నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. So divorce ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో విడాకులు ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటిది క్వశ్చన్కు మనం సమాధానంగా, విడాకులు తీసుకోవడం అనేది ఈ మధ్యన చాలా కామన్గా మారిపోతుంది. అంటే యాక్చువల్గా విడాకులు తీసుకోవడం అనేది నా దృష్టిలో మంచిది కాదు, కానీ మునుపటి బంధాలు అనేటివి ఇప్పుడు ఉండట్లేవు. తప్పని పరిస్థితుల్లో విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చాలామందికి ఈ విడాకులు ఏ విధంగా తీసుకోవాలని తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మాత్రమే ఈ వీడియో తెలియడం జరుగుతుంది. సో విడాకులు తీసుకునే పద్ధతులు మనం రెండు రకాలుగా చెప్పవచ్చు. ఒకటి సో మ్యూచువల్ డైవర్స్ అని చెప్పొచ్చు, లేదా కంటెస్టెడ్ డైవర్స్ అని చెప్పొచ్చు. సో మ్యూచువల్ డైవర్స్ అంటే ఏంటంటే భర్త భార్య ఇద్దరు కూడా ఒకరికొకరు ఇష్టం లేదు అనుకున్నప్పుడు, అంటే భర్త తనకు ఇష్టం లేదు నువ్వు అని అనుకున్నప్పుడు, భార్య తనకు కూడా నువ్వు ఇష్టం లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క మ్యూచువల్ డైవర్స్ను వాళ్ళు మాట్లాడుకొని ఏదైనా ఒక సెటిల్మెంట్ చేసుకొని అలిమోని కానీ, లేదా ఏదైనా ఒక పర్మనెంట్ అలిమోని కానీ, లేదా మంత్లీ పే అనల్మెంట్ చేసుకొని కానీ, ఈ యొక్క ఎంతో అమౌంట్ ఇచ్చుకొని కానీ, లేదా భరణం ఇచ్చుకొని కానీ వాళ్ళు మ్యూచువల్ డైవర్స్కు చాలా మంది వెళ్తున్నారు. అలా వెళ్ళాలనుకున్నప్పుడు దాన్ని మ్యూచువల్ డైవర్స్ అంటారు. మ్యూచువల్ డైవర్స్ వెళ్ళడానికి మీకు ఎక్కువ టైం ఏం పట్టదు. సో మీరు ఒకటే అడ్వకేట్ని మాట్లాడుకొని మ్యూచువల్ డైవర్స్ని కూడా ఇద్దరు కూడా ఒకటే అడ్వకేట్ని కూడా మాట్లాడుకోవచ్చు. అప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 ప్రకారంగా మ్యూచువల్ 13B కింద మ్యూచువల్ డైవర్స్ని అప్లై చేసినట్లయితే మీకు 6 నెలల పీరియడ్ ఇస్తారు. ఆ 6 నెలల పీరియడ్ ఇచ్చిన తర్వాత దాంట్లో మీరు ఆ 6 నెలల తర్వాత కూడా మీరు ఇంకొకసారి అటెండ్ అయినట్లయితే డైవర్స్ ఇస్తారు. లేదా మీకు 6 నెలల ఓపిక లేదు, నేను 1 మంత్ కంటే ఎక్కువ కలిసి ఉండలేను, లేదా 15 డేస్ కంటే ఎక్కువ కలిసి ఉండలేను, వారం కూడా కలిసి ఉండలేను అనుకున్నప్పుడు మీ మ్యారేజ్ 1 ఇయర్ అయి ఉన్నట్లయితే మీరు వారం తర్వాత మీరు ఒక అడ్వాన్స్మెంట్ పిటిషన్, అంటే ఈ మ్యారేజ్ను తొందరగా నాకు రద్దు కావాలి అని చెప్పి అడ్వాన్స్మెంట్ పిటిషన్ వేసుకున్నట్లయితే మ్యూచువల్ డైవర్స్లో మీకు 1 మంత్లో లేదా 1 వీక్లో కూడా మీకు డైవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని కంటెస్టెడ్ డైవర్స్కి వస్తే, అంటే ఒకరు నాకు డైవర్స్ కావాలి లేదా ఒకరు డైవర్స్ నాకు వద్దు అనుకున్నప్పుడు, అంటే భార్య నాకు డైవర్స్ కావాలి అంటుంది, లేదా భర్త డైవర్స్ వద్దంటుంది, లేదా భర్తనే నాకు డైవర్స్ కావాలంటుంది, భార్య డైవర్స్ వద్దనుకున్నప్పుడు మీరు ఈ కింది కారణాలను మీరు ఆ డైవర్స్ కోసం చూపించాలి. అంటే ఒకవేళ భార్య డైవర్స్ కావాలి అనుకుంటున్నప్పుడు భర్త వద్దనుకున్నప్పుడు భర్త భార్య నుంచి క్రుయాలిటీ అనేది ఒక గ్రౌండ్ చూపించాలి. అంటే ఈ గ్రౌండ్ చూపించడం మాత్రమే డైవర్స్ రావడం జరుగుతుంది, లేకుంటే డౌన్ రాదు. అంటే క్రుయాలిటీ అంటే ఏంటంటే భార్య నన్ను హింసిస్తుంది, నాకు సరైన భోజనం పెట్టట్లేదు, నేను నా యొక్క ఎప్పుడు కూడా నా ఫోన్లో నేను ట్యాప్ చేసి చూస్తుంది, లేదా మెంటల్గా నన్ను భరించలేకపోతున్నాను అని చూపించాలి. లేదా భర్త నే అన్నప్పుడు భర్త నన్ను హింసిస్తున్నాడు, భర్త నాకు పోషణకు సరి డబ్బులు ఇవ్వడం లేదు, భర్త నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, క్రుయాలిటీ కొడతా ఉన్నాడు, తిడుతూ ఉన్నాడు, సిగరెట్తో కాలుస్తూ ఉన్నాడు అనేటువంటి క్రుయాలిటీ గ్రౌండ్ చూపించినట్లయితే భార్య భర్తకు డైవర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. భర్త కూడా భార్యకు క్రుయాలిటీ గ్రౌండ్ చూపించినట్లయితే ఈ యొక్క డైవర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే రెండవది విషయానికి వస్తే డిజర్షన్. డిజర్షన్ అంటే ఏంటంటే సెపరేషన్. సెపరేషన్ అంటే ఏంటంటే భర్త కానీ భార్య కానీ 7 సంవత్సరాలు కనబడకుండా పోయింది. సో కనబడకుండా పోయినప్పుడు ఆటోమేటిక్గా ఆ భార్య ఆ పెళ్ళి అనేది రద్దు అయిపోతుంది. 7 సంవత్సరాలు భార్య భర్త కనబడకుండా పోయాడు అన్నప్పుడు ఆ భార్య తన యొక్క డైవర్స్ కింద తను డైవర్స్ వచ్చేసినట్టే కన్సిడర్ చేసుకొని అతను ఆ గ్రౌండ్ కింద డైవర్స్ను ఈజీగా తీసుకోవచ్చు. లేదా 2 సంవత్సరాలు భార్య భర్తలు సెపరేట్గా ఉన్నప్పుడు భార్య కాపురానికి రావట్లేదు, నాకు 2 సంవత్సరాల నుంచి నేను వెయిట్ చేస్తున్నాను, అలాగే నేను ఈ యొక్క సెక్షన్ 9 కింద కూడా RCR restitution of conjugal right కూడా వేసేసుకున్నాను, నాకు రాలేదని గ్రౌండ్గా చూపించుకున్నప్పుడు, భార్య కాపురంకి రావట్లేదు అనుకున్నప్పుడు దాన్ని గ్రౌండ్గా తీసుకొని కూడా సెపరేషన్ కింద, డిజర్షన్ కింద డైవర్స్ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. భర్తకు కూడా సేమ్ అలాగే, భర్త నాకు 6 నెలల నుంచి కాపురంకి తీసుకుపోతలేదు అనుకున్నప్పుడు భార్య కూడా ఆ డిజర్షన్ అంటే సెపరేషన్ కింద ఈ యొక్క గ్రౌండ్ చేసుకుని డైవర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే అడల్టరీ అంటే ఈ యొక్క ఒక భార్య కానీ భర్త కానీ ఇతరులతోని ఈ యొక్క సెక్స్ రిలేషన్షిప్ పెట్టుకున్నది, సెక్సువల్ రిలేషన్షిప్ పెట్టుకున్నది, సో ఈ యొక్క అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు అన్నటువంటి గ్రౌండ్ కింద, అంటే భర్త తన భార్య ఇతరులతో అక్రమ సంబంధం పెట్టుకున్నది కాబట్టి నాకు ఈ భార్య వద్దు అనేటువంటి గ్రౌండ్ కింద అతను ప్రూఫ్ చేసినట్లయితే ఆమెకు డైవర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా భార్యని భర్తని ఇతరులతో పెట్టుకుంటున్నాడు, ఇతను నాకు వద్దు అనుకున్నప్పుడు కూడా భర్తకు భార్యకు సెపరేట్ అనేది ఏం లేదు, అందరూ కూడా ఒకటే కాబట్టి ఆ గ్రౌండ్ కింద, డిజర్షన్ కింద, అలాగే ఈ యొక్క క్రుయాలిటీ కింద, అలాగే ఈ యొక్క అడల్టరీ కింద ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మెంటల్ డిజార్డర్ అంటే మెంటల్గా మానసిక సామర్థ్యం బాగలేదు, లేదా మానసికంగా శక్తి లేదు, అతను మానసికంగా మెంటల్ అయిపోయాడు, అతను నాకు పోషించడానికి అర్హత లేదు అనుకున్నప్పుడు కూడా ఆ గ్రౌండ్ కింద కూడా భార్య భర్తకు విడాకులు ఇచ్చవచ్చు. అదే భర్త భార్యకు కూడా ఈ యొక్క మెంటల్ డిజార్డర్ కింద కూడా విడాకులు ఇవ్వచ్చు. అంతేకాకుండా సెక్సువల్ ఇంపార్టెన్సీ అంటే సెక్సువల్ సామర్థ్యం లేదు అనుకున్నటువంటి అప్పుడు సందర్భంలో కూడా భార్య తన భర్తకు విడాకులు ఇచ్చేయచ్చు. లేదా భార్యని సపోర్ట్ చేయట్లేదు తనకు అనుకున్న సెక్సువల్ ఇంపార్టెన్స్ కింద ఆమెకు కూడా మనం డైవర్స్ ఇచ్చేసుకో. అంటే ఇక్కడ కంటెస్టెడ్ డైవర్స్ విషయానికి వచ్చినప్పుడు మనం ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ గ్రౌండ్స్ అంటే మనకి మ్యూచువల్ డైవర్స్లో అయితే ఏ గ్రౌండ్స్ అక్కర్లేదు, వాళ్ళిద్దరు ఒప్పుకున్నట్లయితే సరిపోతుంది. కానీ ఈ కంటెస్టెడ్ డైవర్స్కి వచ్చినట్లయితే క్రుయాలిటీ, డిజర్షను, అడల్టరీ లేదా మెంటల్ డిజార్డరు, సో ఇక్కడ సెపరేషను, సో ఇక్కడ డిసపియర్ ఫర్ 7 years, ఇలాంటి గ్రౌండ్కి చూసినప్పుడు మాత్రమే ఆ యొక్క వాళ్ళకి డైవర్స్ రావడం జరుగుతుంది. లేకపోతే అవి ప్రూఫ్ చేసినంత వరకు డైవర్స్ అనేది కోర్టు ఇయ్యదు, వీళ్ళే కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ ఈ మ్యూచువల్ డైవర్స్ అనేది, కంటెస్టెడ్ డైవర్స్ అనేది కూడా ఎప్పుడు కూడా మనం చేసుకునేటప్పుడు మాత్రం ఈ గ్రౌండ్స్ ప్రూఫ్ చేయకుండా డైవర్స్ ఇచ్చే అవకాశం ఏ కోర్టు కూడా ఇయ్యదు. సో ఈ విధంగా మీరు ఇంకా విషయాలు, ఈ యొక్క డైవర్స్ సంబంధించిన విషయాలు కానీ ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు తెలియజేసుకోవాలనుకున్నట్లయితే నా యొక్క కాంటాక్ట్ నెంబర్ అక్కడ కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కు సంప్రదించండి. మీరు ఈ నా యొక్క లీగల్ సంబంధించిన నాలెడ్జ్ సంబంధించిన వీడియోలు తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.